హలో అందరికీ, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా చికెన్ ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ పండు మిర్చి నూనెలో గోలించుకోవాలి. ఇవి గోలాక ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకొని అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. ఉల్లిగడ్డ ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వాలి. చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాక ఈ ఇది పక్కన పెట్టుకొని నూనె వేడయ్యాక చికెన్ కడిగి నూనెలో వేసుకొని కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే చికెన్ అడుగంటుతుంది. ఈ విధంగా వేయించుకోవాలి. చికెన్ నుండి నీళ్ళు ఊరేదాకా చికెన్ ఇలా ఉడి ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా నీళ్ళు ఊరుతాయి చికెన్ నుండి. ఇలా నీళ్ళు ఊరాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఎక్కువ అల్లం క్వాంటిటీ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. చికెన్కి కానీ నాన్ వెజ్ రెసిపీస్కి కానీ వెల్లుల్లి క్వాంటిటీ తక్కువ ఉండేలా చూసుకోవాలి. అలా అయితే చికెన్ ఉడకేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది, నీచు వాసన రాదు. తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ నీళ్ళల్లో కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా ఇలా ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్ నీచు వాసన రాదు, మంచి స్మెల్ వస్తుంది, మసాలా కూడా ఎక్కువ పట్టదు. చూడండి, ఈ విధంగా నీళ్ళల్లో నూనె తేలాలి పైకి. తర్వాత మనం పట్టి పెట్టుకున్న పండుమిర్చి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి కర్రీని, లేకపోతే అడుగంటుతుంది. తర్వాత ఉప్పు వేసుకోవాలి తగినంత, వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మసాలా పొడి, వేయించిన ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ చిన్న పెట్టుకొని వండుకోవాలి. ఈ పేస్ట్ వేసాక తొందరగా అడుగంటుతుంది పేస్ట్ వేసాక. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు.
ఈ చికెన్ చాలా చాలా టేస్టీగా చాలా మంచి స్మెల్ తోటి ఉంటుంది కర్రీ. పండుమిర్చి అనేది ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి ఒకసారి ఈ విధంగా వండుకోండి. కూర కూర దగ్గర పడ్డది, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా అన్నం చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఇలా chicken fry చేసుకోండి.